ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. గుప్పెడు గింజలు వేస్తే చాలు కలకాలం మనకు తోడు ఉంటూ మన చెంతనే ఉండే నేస్తాలు మన పిచ్చుకలు. మన గ్రామీణ ప్రాంతాలలో ఉదయాన్నే నిద్రలేవగానే మనకు ముందుగా కిచకిచా కిచకిచా అని వినిపించే చిన్న చిన్న శబ్దాలు చేస్తూ మనలను నిద్రలేపుతాయి. ఇవి గృహ నివాసాలతో పాటు చెట్లపై, గోడలపై గూళ్ళు నిర్మించుకొని నివాసం ఉంటుంటాయి.
ఇవి మన చుట్టూ ఉండే వాతావరణంలో క్షేమంగా సంతోషంగా జీవనం సాగిస్తూ చుట్టుపక్కల ఉన్న క్రిమి కీటకాలను తినేసి జీవనం సాగిస్తాయి. ఇటువంటి మన నేస్తాలు వర్షం పడినప్పుడు సంతోషంగా గడపడానికి ఎక్కడ నీళ్లు కుంటల వద్ద ఉల్లాసంగా స్థానాలు ఆచరిస్తాయి. ఈ సన్నివేశాలను చూసి పర్యావరణ పరిమితులు అమితంగా సంతోషపడతారు. పిచ్చుక స్నానం చేసే సందర్భం మహబూబ్ నగర్ పట్టణంలో మిత్రా న్యూస్ ఛానల్ కెమెరాకు చిక్కింది. పిచ్చుక సంతోషంగా కొద్దిపాటి నీటిలో మునుగుతూ తేలుతూ స్నానం ఆచరించడం చుట్టుపక్కల ప్రజలు చూసి సంతోషం వ్యక్తం చేశారు. ఇటువంటి నేస్తాలను పిచ్చుకలను రక్షించడానికి ప్రతి ఒక్కరూ అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తారు. కానీ ప్రస్తుతం రేడియేషన్ ద్వారా, సెల్ టవర్ల ద్వారా పర్యావరణాన్ని కాపాడే పిచ్చుకల జాతి అంతరించిపోతుందని చెప్పడానికి బాధగా ఉంటుంది. అంతరించిపోతున్న పిచ్చుకల జాతిని కాపాడడానికి మానవ జాతి నడుం బిగించాల్సిన అవసరం ఉంది. పట్టణీకరణ వలన, రేడియేషన్ కారణంగా పిచ్చుకల జాతి సంతతి నానాటికి అంతరించిపోతుంది. పిచ్చుకల వల్ల మానవ జాతికి ఎంతో ప్రయోజనం, ఉపయోగం కూడా ఉంది. అందువల్ల ప్రపంచ ప్రేమికులు, నేటి యువత, విజ్ఞానవంతులు, మేధావులు పిచ్చుక జాతిని కాపాడడానికి కావలసిన అన్ని రకాల ప్రయత్నాలు చేయాలని పక్షి ప్రేమికులు కోరుతున్నారు.